STRESS MANAGEMENT ఎలా స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, సో ఎలా మనం అసలు ఎందుకు స్ట్రెస్ వస్తుంది, అట్ the same దానికి ఏంటి కొన్ని టిప్స్ ఉంటాయా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇప్పుడు స్లైడ్ ప్రజెంటేషన్ చేస్తాను మీకు ఇంకా కొంచెం క్లియర్గా అర్థమవటం కోసం. అసలు ఫస్ట్ మనకి స్ట్రెస్ అంటే ఏంటో తెలియాలి దాన్ని మేనేజ్ చేసే ముందు. సో స్ట్రెస్ అంటే ఏంటి అంటే కనుక ఫస్ట్ మన మైండ్ సెట్, మన బాడీ రెస్పాన్స్ ఎలా ఉంది, సో మనల్లో చేంజెస్. ఇప్పుడు సపోజ్ కొంతమందిని చూడండి, సో బయట సొసైటీలో ఎలా ఉంటారు, కొంతమంది బిహేవియర్స్ ఏమో సరిగా ఉండవు, అంటే గొడవలు పడిపోతూ ఉంటారు, లేదు అంటే కనుక ఎక్కువగా తగులు పెట్టేసుకుంటూ ఉంటారు. కొంతమందిని చూస్తే కూల్గా ఉంటారనమాట. అంటే స్ట్రెస్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే కనుక కంప్లీట్లీ మన మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఎదుటి వాళ్ళకి ఎలా అర్థమవుతుందంటే మన బాడీ రెస్పాన్స్ని బట్టి ఒక స్ట్రెస్ అనేది మనకుందా లేదా, మనం ఎప్పుడు కూడా స్ట్రెస్ అనేది మేనేజ్ చేసుకోవాలి. ఎవ్రీడే మనం ఏదో ఒక పనులు అనేది అందరికీ ఉంటా ఉంటాయి, లేదా సంథింగ్ పర్సనల్ వర్క్స్ ఉంటాయి, ఆఫీస్ వర్క్స్ ఉంటాయి, లేదా ఆడవాళ్ళకైతే ఇంట్లో వర్క్ ఉంటా ఉంటుందన్నమాట. సో అంటే మన మైండ్ సెట్ అనేది సందర్భాన్ని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటుంది, అండ్ ఎదుటి వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి కూడా మనకి చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మన స్ట్రెస్ అనేది మేనేజ్ చేసుకోవాలి తప్ప స్ట్రెస్ అనేది తగ్గటం అనేది ఉండదు. దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే కంప్లీట్గా మన మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అండ్ మన ఆలోచన విధానాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎదుటి వాళ్ళతో మనం ప్రవర్తించే విధానాన్ని బట్టి కూడా మనకి స్ట్రెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అండ్ కొంతమందిని చూస్తూ ఉంటే కనుక చిన్న విషయాలకు కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే కనుక వాళ్ళ మైండ్ సెట్ అలా వీక్గా ఉండటమో, లేదు అంటే కనుక కొన్ని థ్రెట్స్, కొన్ని భయాలు వచ్చినప్పుడు సో అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా జరిగినప్పుడు మేజర్గా మైండ్ మీద ప్రెజర్ పడి స్ట్రెస్ అనేది అవుతూ ఉంటుంది. సో మరి యొక్క మేజర్గా మనకి కారణాలు ఏంటి, మరి స్ట్రెస్ రావడానికి కారణాలు ఏంటి అంటే కనుక మేజర్గా వచ్చేసరికి చాలామంది చూస్తే ఫినాన్షియల్ ఇష్యూస్ అనేవి ఎక్కువ ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే ఆర్థికంగా చాలా సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటా ఉంటాయి. సో మరి అటువంటి సమస్యల్లో ఎక్కువగా వాళ్ళు బర్డెన్గా తీసుకొని సో వాటిని ఎలా వాటి నుంచి బయటపడాలి, ఇలా ఎక్కువగా ఫ్యామిలీస్లో ఎక్కువ డిస్కషన్స్ రావటం వల్లే మనకి మేజర్ కాజ్ అవుతుంది స్ట్రెస్. సో అందువల్లే ఫ్యామిలీస్లో చాలా వాటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి రిలేషన్షిప్. సో ఎదుటి వాళ్ళు ఇప్పుడు మన సొసైటీలోకి వెళ్తున్నాం లేదా ఒక పర్టికులర్ కమ్యూనిటీలో ఉంటున్నాము అంటే కనుక ఒక వ్యక్తితో మనం కాంటాక్ట్ అయి ఉంటున్నాం, అంటే ఒక వ్యక్తితో మనం ఉంటున్నాం కదా. సో అలాంటి వ్యక్తితో ఉన్నప్పుడు వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, సో సరిగ్గా ప్రవర్తించలేకో లేదా మనకున్న ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ మీద చూపించడమో, అలా చూపించడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మేజర్గా స్ట్రెస్ అనేది గురవుతూ ఉంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరోగ్య సమస్యలు. ఇప్పుడు బయట చూస్తే కనుక చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, డయాబెటీస్ అని, నెక్స్ట్ బీపీ అని, లేదంటే ఎముకల సమస్యలు అని, జాయింట్ పెయిన్స్, ఇలా సో రకరకాలుగా మెడికల్ ఇష్యూస్ అనేవి కూడా ఎక్కువ అయిపోవటం వల్ల వాళ్ళు ఏంటంటే స్ట్రెస్ గురైపోయి నిద్రపోవటానికి కూడా మెడిసిన్స్ తినేస్తూ ఉన్నారు బయట సొసైటీలో. నెక్స్ట్ ఏంటంటే సోషల్ ప్రాబ్లమ్స్. అంటే ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పింది, బయట మనం ఎప్పుడు కూడా కాంటాక్ట్ అవుతూ ఉంటాం. మన బిహేవియరో లేదా ఎటు ఎదుటి వాళ్ళ బిహేవియరో సరిగ్గా లేకపోవటం వల్ల ఏమవుతుంది అంటే కనుక మనం ఆలోచిస్తాం అనమాట, ఎందుకు వాళ్ళు నాతో సరిగ్గా ఉండట్లేదు, లేదా నేనే కోపడుతున్నానా, ఇలా కొన్ని ఆలోచించడం వల్ల ఏమవుతుందంటే కనుక మనం స్ట్రెస్కి గురవుతూ ఉంటాం. సో నెక్స్ట్ ఏంటంటే యాక్సిడెంట్. సో ఇదేంటి స్ట్రెస్సా అంటే కనుక ఇప్పుడు మనం డ్రైవ్ చేస్తూ ఉన్నాం. సో డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయిద్దేమో అని భయపడుతూ వెళ్తాంగా, ఎలా పడితే అలా వెళ్ళిపోతే సరిపోద్దా రోడ్డు మీద? అది అవ్వదు కదా. సో కాబట్టి సరిగ్గా వెళ్ళాలి, సో సరిగ్గా జాగ్రత్తగా వెళ్ళాలి అనేది ఆలోచన కూడా మనకి స్ట్రెస్సే. సో నెక్స్ట్ మన లైఫ్ స్టైల్లో అంటే మేజర్గా ప్రతిరోజు ఒకేలాగా ఉంటుందా? లేదు కదా. సో ఎవ్రీడే మనకి చేంజ్ అయిపోతూ వస్తుంది డేస్ మొత్తం కూడా. సో అలా చేంజ్ అయ్యే క్రమంలో కూడా మన మైండ్ అనేది స్ట్రెస్కి గురవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఒత్తిళ్ళు అనమాట. ఇంట్లో ఒత్తిళ్ళు, బయట సో అందరూ చాలా డెవలప్ అయిపోతున్నాం, మనం డెవలప్ అవ్వట్లేదు, ఇంట్లో వాళ్ళు ఒత్తిడి పెట్టేస్తూ ఉంటారు, లేదా సొసైటీ మనల్ని ఏదో ఒక ప్రెజర్ చేస్తూ ఉంటుంది. లైక్ జాబ్ చేసే వాళ్ళు చూడండి, వాళ్ళ బాస్ వాళ్ళ మీద గురి పెడుతూ ఉంటారు. సో సరిగ్గా వర్క్ చేయట్లేదు, ఇలా రీచ్ అవ్వాలి, అలా రీచ్ అవ్వాలి అని గోల్స్ అనేది పెడుతూ ఉంటారు, లేదా ప్రెజర్ చేయటం జరుగుతూ ఉంటుంది. సో అలా జరగటం వల్ల ఏమవుతుంది అంటే కనుక స్ట్రెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్గా అకడమిక్ స్ట్రెస్. సో చాలామంది చూస్తూ ఉంటే కనుక స్టడీ పరంగా చాలా స్ట్రెస్ అనేది పడుతూ ఉన్నారనమాట ఈ రోజుల్లో. సో వీటన్నిటిని బేస్ చేసుకుంటే కనుక చాలామంది ఇప్పుడు పిల్లలు స్టూడెంట్స్ చూడండి, లేదంటే బయట టీచర్స్ కానివ్వండి, సో చాలా స్ట్రెస్ పడుతూ ఉన్నారు సో స్టడీ విషయంలో కూడా. సో మనకి స్ట్రెస్ రావటానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. మరి ఈ కారణాలన్నిటిని కూడా దేని నుంచి దూరంగా వెళ్ళలేం కదా. సో దూరంగా వెళ్ళలేం కాబట్టి స్ట్రెస్ని మేనేజ్ చేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు చెప్పాను కదా, కొన్ని ట్రిగర్స్ ఉంటాయి అన్నమాట మనకి మేజర్గా స్ట్రెస్ కలిగించడానికి. కొన్ని మేజర్గా మనల్ని గురిపెడతా ఉంటాయి ఎవ్రీడే. సో అలా గురిపెట్టేవి ఏంటి అంటే కనుక మనం చేసే ఎవ్రీడే వర్క్ షెడ్యూల్. సో చాలామంది టైం టేబుల్స్ కానీ ఇలా మెయింటైన్ చేయరు, కొంతమంది మెయింటైన్ చేస్తారు కానీ ఆ పనులు అవ్వట్లేదు అని స్ట్రెస్ పడుతూ ఉంటారు. కొంతమంది వచ్చేసరికి ఈ పనులు త్వరగా చేయాలి త్వరగా చేయాలని పరిగెడుతూ ఉంటారనమాట. అది కూడా మైండ్కి స్ట్రెస్ కలిగిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ సోషల్ ప్రెజర్ ఇప్పుడే చెప్పాను. సో మన ఇంట్లో కానీ బయట కానీ మనల్ని ప్రెజర్ చేస్తూ ఉంటారు, ఆ పని ఇలా చేయి, ఈ పని ఇలా చేయి అనేసి అలాగా. సో నెక్స్ట్ ఏంటి అంటే కనుక మనం ఎవరికైనా దూరం అయినప్పుడు కానీ, లేదంటే ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, సో కొంతమంది చూడండి డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అవి కూడా ఏంటి అంటే కనుక మనం మేజర్గా సో స్ట్రెస్ అనేవి కలిగిస్తూ ఉంటాయి. Next life style changes and parenting stress, next health problems, ఇవన్నీ కూడా కారణాలు అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే మన స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేయాలి? మరి ఎవ్రీడే మన లైఫ్ స్టైల్లో ప్రతిదీ కూడా కారణమైపోతుంది మనకి స్ట్రెస్ రావటానికి. మరి ఆ యొక్క స్ట్రెస్ని మనం ఎలా మేనేజ్ చేయాలి అంటే కనుక ఇక్కడ చూడండి చాలా రకాలు ఉన్నాయన్నమాట. కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి మనకు కూడా.
అంటే స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడానికి కూడా మనకు కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయన్నమాట. ఏంటి ఆ స్ట్రాటజీస్ అంటే కనుక మనకి ఇంట్లో కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని సౌండ్స్ కానివ్వండి, లేదా కొన్ని నచ్చనివి మనకి ఉంటా ఉంటాయి కదా, బయట వెహికల్స్ కానీ ఇలాంటి కొన్ని నాయిసెస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాంటివి మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. అలా అవాయిడ్ చేసినప్పుడు మీకు మంచిగా స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటాయి అండ్ కార్టిసాల్ హార్మోన్ కూడా మనకి కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెడిటేషన్. చాలామంది మెడిటేషన్ చేస్తూ ఉంటారు, కొంతమంది అయితే అసలు చేయరు. సో మెడిటేషన్ కూడా మీరు మంచిగా చేయగలిగితే స్ట్రెస్ అనేది మేనేజ్ అవుతూ ఉంటుంది. Next healthy diet. So చాలా important healthy diet. So healthy diet అనేది మనం ఈ ప్రతిరోజు ఏం తింటున్నాం, సో తిన్నది సరిగ్గా ఉందా లేదా. ఇప్పుడు సపోజ్ మనం ఏదైనా ఫుడ్ తిన్నాం, అది అరగలేదు, ఎలా ఉంటుంది? మన మైండ్ని చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. డైజెషన్ అవ్వలేదు, ఎలా ఉంటుంది? సో చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. సో కాబట్టి ఇది కూడా ఒక స్ట్రెస్. మీరు తిండి కూడా సరిగ్గా తినలేక, సో మీ డైట్ కూడా సరిగ్గా లేకపోతే కనుక అది కూడా మీ మైండ్కి స్ట్రెస్ కలిగిస్తూ ఉంటుంది. Next sleep habit. చాలామంది చూస్తే అలా పనుకుంటారు కానీ సో మైండ్ మాత్రం పనుకోదు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారనమాట. సో నిద్ర కూడా మనం ఎప్పుడైతే హ్యాబిచువల్గా అంటే ఎవ్రీడే టైమింగ్స్ పెట్టుకొని చక్కగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది మంచిగా నిద్రపోతే మీకు స్ట్రెస్ లెవెల్స్ కూడా మేనేజ్ అవుతాయి. నెక్స్ట్ మనం చేసే వర్క్ ఏవైతే ఉంటుందో ఆ వర్క్ని మనం ఎంత వాటికి చేయగలుగుతామో అంతవాటికే లిమిటేషన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంతవరకే చేస్తాం అంతవరకే చేయాలి, ఎక్కువ చేయాలనుకోకూడదు. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మీ మైండ్ కంప్లీట్లీ స్ట్రెస్ అయిపోయి నేను ఎంత చేద్దాం అనుకున్నాను కదా, ఎంత చేయలేకపోయాను అనేసి ఎక్కువగా ఆందోళన పడిపోయి మనకి మనమే ఎక్కువ క్వశ్చన్స్ రైజ్ చేసేసుకుంటూ వస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి టైం మేనేజ్మెంట్. చాలామంది చూడండి టైం సెన్స్ ఉండదు అంటూ ఉంటారు కదా, అసలు మీకు టైం సెన్సే లేదు అనేసి. సో ప్రతి విషయంలో కూడా మన టైం అనేది మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. ఒక పనిని మనం కరెక్ట్గా ఈ టైం చేయాలి అనుకుంటే ఈ టైంకి చేయాల్సిందే. ఓకే, సో అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మనకి స్ట్రెస్ కూడా మంచిగా మేనేజ్ వస్తూ వస్తుంది. Next exercise. Everyday కూడా కంపల్సరీ ఒక వన్ అవర్ అనేది ఫిజికల్ యాక్టివిటీ చేయాల్సి ఉంటుంది. అలా ఎప్పుడైతే చేస్తామో మనకి ఈ యొక్క మైండ్ స్ట్రెస్ లెవెల్స్ అనేవి మంచిగా మేనేజ్ వస్తూ వస్తాయి. Next friendly social network. So మనకి చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పుడు వెల్నెస్ కమ్యూనిటీ కానివ్వండి, లేదా ఫిట్నెస్ కమ్యూనిటీస్ కానివ్వండి, ఫ్రెండ్స్. సో ఒక టూ త్రీ మెంబర్స్ ఫ్రెండ్స్ కలిసి చక్కగా వాకింగ్కి వెళ్తూ ఉంటారు, నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. అలా చేయటం కూడా మనకు ఒక పాజిటివ్ వైబ్స్ ఇచ్చినప్పుడు మన స్ట్రెస్ అనేది ఇంత స్ట్రెస్ ఉన్నా సరే మనకి మేనేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటుగా ఇక్కడ మంచి డైట్ ఏదైతే మీరు తీసుకునే డైలీ ఫుడ్ ఉంటుందో దాంట్లో మంచి పోషకాలు అందుతున్నాయా లేదా, మరి ఆ పోషకాలు అనేవి కూడా మీ బాడీకి ఏ విధంగా అబ్జర్వేషన్ అవుతుంది, మంచి ప్రోటీన్ ఇస్తున్నారా, మంచి ఫైబర్ ఇస్తున్నారా, మంచి కార్బోహైడ్రేట్స్ ఇస్తున్నారా, మంచి ఫ్యాట్స్ ఇస్తున్నారా, ఇవన్నీ కూడా ఎవ్రీడే మన డైట్లో ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే మీ అలవాట్లు మార్చుకోవడంతో పాటుగా డైట్ అయితే మారుతూ ఉంటుందో అట్ the same మీరు హెల్దీగా మారుతారు. అండ్ ఎవ్రీడే కూడా ఫుడ్ ప్లేట్ ఇలా ఉండాలి. ఎలా మనం చెప్పుకుంటూ ఉంటాం, థర్టీ పర్సెంట్ కార్బోహై fats, forty percent carbohydrates, thirty percent protein ఇలా చెప్తూ ఉంటాం. దాంతో పాటుగా మంచిగా వాటర్ తాగటం, సో మంచిగా ఎక్సర్సైజ్ చేయటం, మంచిగా నిద్రపోవటం, మంచి ఒమేగా ఫ్యాట్స్ ఇవ్వటం, సో మంచి ఫైబర్ అందించడం, ఇవన్నీ కూడా మనం ఎవ్రీడే చేయగలిగితే మనం చాలా హెల్తీగా ఉండొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం STRESS MANAGEMENT చేయడానికి చాలా ఉంటాయి అన్నమాట. సో ఎవ్రీడే అందరికీ చాలా అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. సో మన జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో మనం ఒక్కలమే ఎవ్రీడే ఉండలేం కదా. సో కొంతమందితో మనం మీట్ అవుతూ ఉంటాం. సో వాళ్ళకి తగ్గట్టు మనం మారగలిగితే సో మన స్ట్రెస్ అనేది మంచిగా మేనేజ్ అవుతుంది. మరి ఈ యొక్క స్ట్రెస్ మేనేజ్మెంట్ని చాలామంది తగ్గిస్తాను, తగ్గిద్దాం అని అనుకుంటారు, కానీ ఎప్పటికి అవ్వంది, అవునా? సో రిలేషన్స్ అనేవి ఎప్పుడు కావాల్సినవి. సోషల్లో సోషల్ సొసైటీలో మనం ఎప్పుడూ ఉండాలి, సోషల్ హెల్త్లో ఎప్పుడూ ఉండాలి. సో అలా ఉన్నప్పుడు మారాల్సిందల్లా ఎదుటి వాళ్ళు కాదు, మన మైండ్ సెట్. సో అలా ఎప్పుడైతే మారుతుందో మీరు అప్పుడు స్ట్రెస్ని చక్కగా మేనేజ్ చేయగలుగుతారు.